హ్మ్.
డీఎంకే ఓట్ బ్యాంక్ ఇవాళకి ఇవాళ మనకు షిఫ్ట్ అవ్వదు, మనం వాడిని మార్చేయలేము.
హ్మ్. హ్మ్.
ముందు ఏఐఏడిఎంకేని కొట్టాలి, మనం మిత్రపక్షం అని దాన్ని ఎత్తిన పెట్టుకుంటే మనం ఎట్లా ఎదుగుతాం అని అధినాయకత్వానికి చెప్పి ముందు ఏఐఏడిఎంకేని కొట్టడం బిగించేశాడు.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
దాంతో పొత్తుని వివేదించాడు.
హ్మ్.
ఫుల్ ప్లెడ్జ్డ్గా భారతీయ జనతా పార్టీని పటిష్టం చేశాడు.
అవును.
దాని ఇంపాక్ట్ ఏమైంది? పార్లమెంట్ ఇదే మొన్న జరిగిన స్థానిక ఎన్నికల్లో మూడవ స్థానానికి దేశ రాష్ట్ర వ్యాప్తంగా వచ్చేసింది.
హ్మ్.
ఇంతకుముందు ఏడో స్థానంలో ఉండేది.
ఓకే.
అలాగే చెన్నైలో ఏకంగా రెండో స్థానానికి వచ్చి ఏఐఏడిఎంకే మూడో స్థానానికి వెళ్ళింది.
హ్మ్.
ఆ ఇంపాక్ట్ ఇప్పుడు ఏమైంది? శరత్ కుమార్ పార్టీ వచ్చి చేరిపోయింది, పిఎంకే వచ్చి చేరిపోయింది, ఇట్లాగా.
అవును. అవును. హ్మ్.
అలాగే ఆంధ్రప్రదేశ్లో రాజకీయం ఏం చేయాలి? నువ్వు ఇవాళకి ఇవాళ వైఎస్ఆర్సీపీని పడగొట్టేసేసి భారతీయ జనతా పార్టీకి ఓట్లు టర్న్ కావు.
అవును.
ఎందుకు? అక్కడ ద్రవిడ ఎట్లాగా, ఇక్కడ ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ అట్లాగా.
హ్మ్. హ్మ్.
నువ్వు ఏం కొట్టాలి? ముందు తెలుగుదేశాన్ని దెబ్బ కొట్టాలి.
అవును.
తెలుగుదేశాన్ని దెబ్బ కొట్టేటటువంటి కాన్సెప్ట్ మానేసి తెలుగుదేశంతో కలిసి వెళ్దామని చెప్పి ఇందులో ఉన్నటువంటి తెలుగు నాయకులు అందరూ కలిసి ప్రిపేర్ అయితే ఇంకా వీళ్ళు ఫార్ములా ఎక్కడుంది, వీళ్ళ దగ్గర పాలసీ ఎక్కడుంది?
హ్మ్. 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 హ్మ్.
అది సోమవీర్రాజు అది కనిపెట్టాడు, ప్రారంభించాడు.
హ్మ్. హ్మ్.
ఆ సోమవీర్రాజుని తొక్కేయడానికి పవన్ కళ్యాణ్ వాడారు వీళ్ళు.
అవును. హ్మ్.
పవన్ కళ్యాణ్ ద్వారా సోమవీర్రాజుని పక్కన పెట్టించి ఫైనల్గా మళ్ళీ తెలుగుదేశం అండర్లోకి తెచ్చేలాగా చంద్రబాబు స్కెచ్ నడపగలిగారు.
అవును.
దాని ఇంపాక్ట్ ఇవాళ రోజున అక్కడ సినిమా కనబడుతుంది.
చంద్రబాబు ట్రాప్‌లో ఎప్పటికప్పుడు పవన్ కళ్యాణ్ పడుతున్నారేమో అనేది ఆయన మాటలు బట్టి ఒక చిన్న డౌట్. ఎందుకంటే మొన్నటి వరకు మనం కూడా విన్నాం, జనసేన టీడీపీని గెలిపించండి మేము అధికారంలోకి వస్తే, ఇప్పుడు ఎన్డీఏ అలయన్స్ని గెలిపించండి. ఈయనకంటూ ఒక వ్యూహం ఉంది, అంతకుముందు ఒక షణ్ముఖ వ్యూహం అని చెప్పి చెప్పింది ఈయన. అవన్నీ పక్కకి వెళ్ళిపోయినాయి. మాటల వెనక ఆంతర్యం ఏంటి?
అంటే మీరు ఇక్కడ చంద్రబాబు ట్రాప్ వేశారని నేను అనుకోను.
ఉమ్.
పవన్ కళ్యాణ్ ఒక వ్యూహంతో ఉన్నాడు, ఆయన వ్యూహంతో ఉన్నాడు ఆయన.
అదే అంటున్నాను, ఆ వ్యూహం ఇంకా ఉన్నారా? ఉమ్.
ఆయన వ్యూహం ఏంటంటే ముందు తన అసెంబ్లీలోకి అడుగు పెట్టాలి,
ఉమ్. ఉమ్.
అందుకు తన ఒక్కడి వల్ల కాదు, చంద్రబాబు సహాయం తీసుకోవాలి.
ఉమ్.
రెండవది తన పార్టీ ఎదగాలి, కనీసం పది మంది ఎమ్మెల్యేలు వెనకాల ఉండాలి, కొన్ని మంత్రి పదవులు కొన్ని సీట్లు సాధించాలి.
ఉమ్. ఉమ్.
అది తన ఒక్కడి వల్ల కాదు, అది తెలుగుదేశం వలన అవుతుంది.
ఉమ్. ఉమ్.
కాబట్టి తెలుగుదేశంతో సహవాసం ద్వారా.